రకాలుగా మీకు వ్యతిరేక పరిపాలన జరుగుతూ ఉంటుంది. దయచేసి ఈ వైఎస్ఆర్ పార్టీకి మీరు ఎక్కడ కూడా కానీ దగ్గర రానివ్వకూడదు. ఇంకా ఎలక్షన్ 2 రోజులు ఉన్నదంటే 10వ తేదీ రాత్రికి మెల్లిగా బాగా డ్రెస్సులు వేసుకొని రాత్రి డ్రెస్సులో రాత్రిలో మెల్లిగా ఇళ్ళ దగ్గర వస్తారు. ఓటుకి 2000 వాళ్ళ దగ్గర మొత్తం లెక్కలు ఉన్నాయి. యా డోర్ నంబర్లో ఎంతమంది ఉన్నారు, ఎవరు ఉన్నారు, ఇక్కడ ఉండారా, వీళ్ళు వేసే వాళ్ళ, వేయని వాళ్ళ, ఎవరికి వాళ్ళ అని లెక్కలు ఉన్నాయి వాళ్ళ దగ్గర మొత్తం. ఆ లెక్కల ప్రకారం తీసుకొని మీ దగ్గర ఇళ్ళకి ఇచ్చేస్తారు, డబ్బులు ఇస్తారు. డబ్బులు ఇస్తే మీరు గమ్మున తీసుకోవాలా, అది మీ డబ్బే. వాళ్ళ లారీలు కంటైనర్లకు ఉండే డబ్బులు వాళ్ళ దగ్గర ఏమంతా మీదే డబ్బుది. దయచేసి తీసుకునేసిందే. ఓటు మాత్రం పోయిందే 13వ తేదీ. బాగా వినండి, కమలం ఒక ఈవీఎంలో కమలం గుర్తుంటుంది, అక్కడ సైకిల్ ఉండదు. ఆ కమలం వేయాల. ఈ పక్క ఎక్కడ ఇంకొక ఈవీఎంలో సైకిల్ మాత్రం ఉంటుంది, కమలం ఉండదు. బాగా గుర్తు పెట్టుకోండి. అక్కడ సైకిల్ నొక్కేయాల. ఎట్లా నొక్కాలంటే ఆ బటన్లు నొక్కి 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 అవి బటన్లు నల్లగా అయిపోయిండాల. ఏమే రేపు ఎంచేవాడు నేను ఎంచే అవసరం లేదప్ప, అంత ఈడే అయిపోయింది కథ అని చెప్పి చెప్పాల. ఏమన్నా ఈ విధంగా నేను ఎందుకు చెప్తానంటే సిటిఎం గ్రామ ప్రజలు చాలా మంచి మనుషులు. నేను ఎప్పుడు వస్తే కూడా ఎమ్మెల్యేగా ఆ రోజు నీటి సమస్య గురించి కానీ, ఇండ్ల సమస్యల గురించి కానీ, గంగాపురం సరౌండింగ్ ఏరియా కాలనీలకి, కరెంట్లకి, మంచి సెట్కి, ఐరన్ పైప్ లైనింగ్కి, ఏ విషయాల్లో కూడా నాతో కలిసి మీరు పనిచేశారు. అన్న ప్రపన్న ఉన్నారు, స్వామి గారు ఉన్నారు, అంతా మనం అందరూ కలిసి ఈ గ్రామ అభివృద్ధి కోసం పనిచేశాం. అందుకోసం ఇప్పుడు మీ పైన చాలా పెద్ద బాధ్యత ఉంది. ఎక్కడ కూడా కానీ మరవకూడదు. మీరు ఏడన్నా తప్పు, మీరు ఏమన్నా తప్పు చేసుకుంటే, ఆ డబ్బులకి ఏమన్నా ప్రలోభాలు అయితే మీ పిల్లల భవిష్యత్తు మీరు పోగొట్టుకుంటారు. ఇప్పుడు 13 లక్షల కోట్లు ఈ రాష్ట్ర అప్పు ఉంది. ప్రతి ఒక్క మనిషి పైన 7.5 లక్షల రూపాయలు మీ తలపైన అప్పు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర వయసు వచ్చి 9 సంవత్సరాల 11 నెలలు. పక్క రాష్ట్రాలు 65 సంవత్సరాలు 70 సంవత్సరాల నుంచి ఉన్నాయి. ఏ రాష్ట్రంలో ఇంత పెద్ద అప్పు లేదు. ఈ రాష్ట్రానికి పూర్తిగా రేపు కానీ ఒకసారి కానీ లెక్కలు సరిగ్గా చూస్తే ఆర్థిక నేరగాళ్లుగా వీళ్ళే బయటపడతారు. ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఏ విధంగా నడిపించాలో ఆ విధంగా నడిపించేసి మన పిల్లల భవిష్యత్తుకి నాశనం చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నాను. మీరు ఎవరు కూడా బాధ్యత మరవకుండా చాలా బాధ్యతగా మీరు ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండే ఆ మనిషికి, ఇంటి మనిషికి, మన అక్కలకు, చెల్లెళ్లకు, పక్కనుండే మనుషులకు, ముందరుండే మనుషులకి మీ మీ గొంతు నుంచి మాట ఎంత దూరం వెళ్తాది అందరికీ చెప్పి మెజారిటీ ఓట్లు వన్ సైడ్ పడాలా. ఎక్కడ కూడా చూడొద్దండి. మీకు తెలుసో లేదో, CTM cross road ఆ పక్క ఉన్న పంచాయతీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందంటే నేను చెప్పలేను. ఎంతమంది ఇండ్లు కూలదోసేశారు, ఎంతమంది గునాదులు కూలదోసేశారు, ఎంతమందికి రోడ్లు పిలిచేశారు, ఎంతమంది ఎన్ని కబ్జాలు చేశారు, చెరువులు ఎంత కబ్జా చేసిందో నాకు తెలుసు. ఇంకొక మాట చెప్తున్నాను, నా ముఖ్యమైన నా ప్లాన్ ఏమంటే CTM చెరువు 650 ఎకరాలు ఎట్టి పరిస్థితుల్లో ఈ చెరువు 650 ఎకరాల చెరువు మొత్తం సర్వే చేసి, క్లీన్ చేసి, డీపెనింగ్ చేసి, బండ్ పొజిషన్ తీసుకుని వచ్చి ఆ చెరువుకు నింపేంత వరకు పూర్తి బాధ్యత నాది, మా అన్న కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారిని తెలియజేస్తున్నాను. ఈ చెరువు కానీ మనం డెవలప్ చేశామంటే మీకు తెలుసో లేదో, ఈ చుట్టుపక్కల వాయల్పాడు వరకు ఇట్లా బహుదాకి లింకప్ ఇవన్నీ సస్యశ్యామలంగా ఉంటాయి. 3000 ఎకరాలకు సాగు అవుతుంది, రైతులందరూ సురక్షితంగా ఉంటారు, మీరందరూ బాగుంటారు. రేపు మీకు నీటి ఎద్దడి ఉండదు, మీరు పూర్తిగా అభివృద్ధి చెందుతారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ, ఏదో చెప్తున్నాడు కిరణ్ అన్న, ఏదో రాస్తాను ఏమి తప్పకుండా చేస్తామని, హంద్రీ నీవా కనెక్టివిటీ CTM చేయాలని తప్పకుండా నేను కిరణ్ గారితో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో ఈ అభివృద్ధి చేస్తాము. ఇంకా పెద్దలు మన అన్నగారు, మీ అందరూ వేచి చూస్తున్న మా అన్నగారు మాట్లాడతారని చెప్పి సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ధన్యవాదాలు అన్నగారు.